ప్రియమైన నా మిత్రులందరికీ ఒకసారి నమస్కరిస్తూ, రాబోయే రోజుల్లో అందరికీ కొన్ని రకాల పరికరాలు మరియు ఇంట్లో వాడే ఉపయోగించే ప్రతి ఒక్క వస్తువులని అతి తక్కువ ధరలకు మీకు అందే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇది తొలి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీరు చూడండి, ఇప్పుడు మేము పూజా గదిలో అంటే భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడడానికి మనం చేస్తున్న పనులలో భాగంగా ఈ రోజు ఒకటి పూజా మందిరంలో ఉండాల్సిన హారతి ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక పరికరం. దీన్ని మా మనవడు అభినవ్ నాయక్ గారు ఆయన స్వహస్తాలతో ఓపెన్ చేస్తున్నారు. ఓకే, చేయండి.
यहाँ से देख रही केड़ी सही रो।
ఏం ఓకే, ఇది
ये बहुत कतरी
ఓ
काडन बगल मेल
ఓ
अंदर में
ఎందుకంటే మనమందరం ఇంట్లో మనం పూజా మందిరాల్లో ఇది ఉపయోగిస్తుందనే ఉద్దేశంతోనే అందరికి ఉపయోగపడవచ్చు అనే భావంతోనే ఈ హారతి ఇన్స్ట్రుమెంట్ అంటే ఈ పరికరం తీసుకొచ్చాము. మనం దేవాలయాల్లో వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే సౌండ్ చూసి ఆహ్లాదకరంగా మనము ఆ యొక్క వాతావరణాన్ని చూసి మంత్రముగ్ధులు అయిపోతాము. కాబట్టి మన ఇళ్లలో కూడా అదే వాతావరణాన్ని సృష్టించుకోలేమా అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్న తరుణంలో ఈ యొక్క పరికరం మన దృష్టికి రావడం, ఈ పరికరంతో పాటు రాబోయే రోజుల్లో అందరికీ కొన్ని వస్తువులని చేరువ చేయడానికి మనం ప్రయత్నం చేయవచ్చు అనే నమ్మకం కలిగింది. కాబట్టి ఈ వీడియో మిత్రులారా, మన భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతున్న మీ POWER KOTESWARA RAO ఆయన ఈ తరుణంలో ఎన్నో దేవాలయాలను మరియు పుణ్యక్షేత్రాలను వీక్షించడం, సతీ సమేతంగా పుణ్యక్షేత్రాలను వీక్షించే క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొన్ని పరిస్థితులకు మీకు వివరించడం జరిగింది. ఇప్పుడు చూడండి ఈ ఇన్స్ట్రుమెంట్ ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాల్లో మనం ఆలోచి ఇదే
ओपन।
ఇది అంటే ఇది ఇది విద్యుత్ ఆధారితంగా పనిచేసే ఇన్స్ట్రుమెంట్ అండి.
केड़ी सही रो।
సౌండ్ పెంచు.
సౌండ్ తగ్గి అయితే మిత్రులారా, రాబో రోజుల్లో కూడా అంటే మీకు అందరికీ దీని మీద ఉన్నటువంటి అభిప్రాయాన్ని తెలియజేయడమే కాకుండా మిత్రులారా, మనం చేస్తున్న కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే రాబో రోజుల్లో ఇటువంటి ఇంకా మంచి మంచి పరికరాలు మిమ్మల్ని చూపించడమే కాకుండా మీ ఇంట్లో మీకు చేరువ చేసే విధంగా మనము ప్రయత్నం చేయాలని నేను తపన పడుతున్నా. దయచేసి మీరు కూడా దీని మీద మీకున్నటువంటి అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయడమే కాకుండా మరియు రాబో రోజుల్లో నేను ఏ విధంగా పనిచేస్తే అందరికీ ఉపయోగపడుతుందో కూడా ఆలోచించగలరని మీ సలహాలు సూచనలకై ఎదురు చూస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.